కర్నూలు నగరంలోని టీడీపీ సీనియర్ నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి గృహం నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు బుధవారం కోడుమూరు నియోజకవర్గం టీడీపీ అభ్యర్థిగా బొగ్గుల దస్తగిరి నామినేషన్ సందర్భంగా భారీ జన సందోహంతో ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా ఆర్డీఓ కార్యాలయంలో కోడుమూరు నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి ఎం శేషిరెడ్డిని కలిసి టీడీపీ సీనియర్ నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి, న్యాయ సలహాదారులు లాయర్ విజయ్ కుమార్, పార్టీ పరిశీలకులు రామలింగారెడ్డి సమక్షంలో 2 సెట్లు నామినేషన్ పత్రాలు అందజేశారు. గత 18వ తేదీ 2 సెట్లు, నేడు 2 సెట్లు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా విష్ణువర్ధన్ రెడ్డి, రామలింగారెడ్డి, దస్తగిరిలు మాట్లాడారు. కోడుమూరు నియోజకవర్గంలో వైసీపీ దుర్మార్గాలకు కట్టడి లేదన్నారు. ఈ ఎన్నికలో టీడీపీని గెలిపించేందుకు ప్రజలు ఏక నిర్ణయంతో ఉన్నారని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన నాయకులు, అభిమానులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
నది నుంచి గాజులు తిన్న ప్రాజెక్టు నుంచి శాశ్వత పరిష్కారం 10-12 కోట్ల నిర్మాణమైనా కానీ ప్రభుత్వం నుంచి ఏర్పాటు చేయడం ఖాయం. అదేవిధంగా చెక్ డ్యాంలు అంటే ఈరోజు ఇసుక అక్రమంగా తరలిపోతూ ఉంది హంద్రిలో. వల్కూరు మొదలుకొని లక్ష్మీపురం వరకు ఇసుకను అరికట్టాలనుకున్నప్పుడు చెక్ డ్యాంల నిర్మాణం పూర్తి స్థాయిలో జరుగుతుంటే 15 చోట్ల పెట్టించి తాగునీటి సమస్యకు రైతులకు బోర్లు వేసుకొని పంటలు పండించుకోవడానికి కూడా శాశ్వత పరిష్కారం ఒకటి. కొత్తపల్లిలో 80 ఎకరాల చెరువు ఉంది. దానికి హంద్రీనీవా నుంచి 4 కిలోమీటర్లకు పైప్ లైన్ వేసి గోరంట్ల అయితేనేమి, అనుగొండ అయితేనేమి, కోడుమూరు అయితేనేమి శాశ్వతంగా ఆ 4 కిలోమీటర్ల నుంచి ఆ చెరువు నింపితే తాగు సాగునీటి సమస్యకు పూర్తి పరిష్కారం చేయడానికి ప్రభుత్వం నుంచి ఎమ్మెల్యే, ఎంపీ సహకారంతో ఆ ప్రజలకు ఈ 5 సంవత్సరాల్లో చేస్తాం. భవిష్యత్తులో ఏ ఎమ్మెల్యే వచ్చినా, ఏ ఎంపీ వచ్చినా కానీ కోడుమూరుకు తాగు సాగునీటి సమస్య పరిష్కారం చేయడానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కట్టుబడి ఉంది అనే దానికి ఇదే నిదర్శనం. అదేవిధంగా ఈరోజు ప్రజలు ఎన్నడూ లేని విధంగా దాదాపు నేను 30-35 రోజులైంది నామినేషన్ ఫారం ఇచ్చి, వాళ్ళు వందల రూపాయలు ఖర్చు పెట్టుకొని వచ్చి ఒక్క రూపాయి కూడా మాతో తీసుకోకుండా మా ఇంటి దగ్గరకు వచ్చి మద్దతు ప్రకటిస్తామని చెప్పి వచ్చినటువంటి వాళ్ళు ఒకరొకరు 2 ఓట్లు వస్తే ఎలక్షన్ లేదనేది మీకు వాస్తవం. ఈరోజు కూడా వచ్చారు, వాళ్ళకేం సారా కూడా ఇవ్వలేదు, లేకుంటే డబ్బులు ఇచ్చి మనుషులను పిలుచుకురాలేదు. స్వచ్ఛందంగా వేలాది మంది తరలి వచ్చారు. ఈ రోజుతోనే దస్తగిరి గెలుపు డిక్లేర్ అయిందని చెప్పి మేము భావిస్తున్నాం. భగవంతుడి కృప ఎట్లా ఉందో ఏం గతో అది తెలియదు. దస్తగిరి గారు కూడా సౌమ్యుడు, చదువుకున్నటువంటి వ్యక్తి, సర్పంచ్గా కూడా 1700తో వాళ్ళ అమ్మ గెలవడం జరిగింది. స్థానికుడితను, స్థానికేతరులకు అవకాశం ఇవ్వకూడదని చెప్పి కంకణం కట్టుకుని ఉన్నారు కోడుమూరు నియోజకవర్గ ప్రజలు. అందులో అరాచక శక్తులు తాండవమాడుతున్నాయి. వైఎస్ పార్టీకి మద్దతు ఇస్తున్నటువంటి వ్యక్తులు ఎవరో ఒక్కసారి ఆలోచించండి. ఆ వ్యక్తుల నైజం ఏమిటి? కోడుమూరు పట్టణంలో పోయి ఎక్కడ పోయి హెడ్ క్వార్టర్స్లో అడిగితే వాళ్ళ చరిత్ర చెప్తారు. గతంలో ఉన్న ఎమ్మెల్యే ఏం చేశాడు, ఉన్నటువంటి ఇన్ఛార్జ్ ఏం చేశాడు, వాళ్ళు చేసిన అకృత్యాలే ఈరోజు మా గెలుపుకు నాంది పలుకుతున్నాయి అనేది వాస్తవం.
స్పందన చూస్తేనే తెలుస్తుంది మీకు కోడుమూరు కాన్స్టిట్యున్సీలో ఎటువంటి వ్యతిరేకత ఉన్నది. వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఆయన చేసినటువంటి వ్యతిరేకం, ఆయనపై ఉన్నటువంటి వ్యతిరేకం, అలాగే ఇక్కడ ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే అయితేనే వాళ్ళ ఇన్ఛార్జీలు అయితేనేమి వాళ్ళపై ఉన్న వ్యతిరేకత కూడా మాకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ ఎక్కడ కూడా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయలేదు. ఇసుక, మద్యం ఇటువంటి కార్యక్రమాలకే వాళ్ళు ముందు చూపు వేశారు. ఇక్కడ అభివృద్ధి అయితే జరగలేదు. కానీ ఈ విజయానికి ప్రతి ఒక్క కోడుమూరు ప్రజలకి ఇంకా మేము గిన గెలిస్తే ఇంకా ముందు ముందు ఏమైనా చేయగలము. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు గిన ఈసారి సీఎం అయితే కోడుమూరు కాన్స్టిట్యున్సీ నందలి నీటి ఎద్దడి చాలా ఎక్కువ ఉంది, వాటిని పరిష్కరించడానికి కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
Yeah. Yeah.